ఉస్మాన్ గారు, సయ్యద్ నఫీజా గారు ఉయ్యూరు నుంచి వచ్చారు. పెళ్ళయ్యి 3 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరుగుతుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే నీటి బుడగలు ఉన్నాయి, ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి, ఇక ఐవీఎఫ్లకి వెళ్ళాల్సిందే అన్నట్టుగా చెప్తున్నారు, ఆపరేషన్కి వెళ్ళాల్సిందే అంటున్నారు. కానీ రిలేటివ్స్ మరి చూపించారు ఒక దారి, ఇలా అక్కర్లేదమ్మా, ట్యూబుల్ని మందులతో ఓపెన్ చేసుకునే విధానం ఉంది, డాక్టర్ వైఎస్ బాబు గారు విజయవాడలో ఉంటారు, ఒకసారి వెళ్ళి ఆయన కన్సల్ట్ చేయండి అంటే అల్లా చూపించిన మార్గంగా ఇక్కడికి వచ్చారు.
అవును సార్.
వచ్చి మీరు 4 నెలలు 5 నెలలు మందులు వాడారు. మందులు వాడినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఎందుకంటే ఇక్కడ ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీలు 1 మంత్కి, 2 మంత్స్కి, 3 మంత్స్కి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
2 ట్యూబులు బ్లాక్ అయినా కూడా వస్తుంది, మరి మాకెందుకు రావట్లేదు అని అంటే ఒక్కసారి ట్యూబుల్ టెస్ట్ చేయించుకోండి అమ్మా అని చెప్పాము. అక్కడే ట్యూబుల్ టెస్ట్ చేయించారు. ట్యూబుల్ టెస్ట్ చేయిస్తే ఏమని వచ్చింది? 2 ట్యూబులు ఓపెన్ అని వచ్చింది.
అవును సార్.
అంటే బ్లాక్లో ఉన్న 2 ట్యూబులు ఇప్పుడు ఓపెన్ అయినాయి. బ్లాక్లో ఉన్న 2 ట్యూబులు ఇప్పుడు ఓపెన్ అయినాయి. మరి ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ఓపెన్ చేసుకోవచ్చు అని ఎంతో మందికి మనం చెప్పాం, కొన్ని వేల మందికి ఓపెన్ చేసాం.
అవును సార్.
కానీ ప్రపంచం అంతా ఏమంటుంది, ట్యూబులు బ్లాక్ ఉంటే డాక్టర్లు కూడా ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అంటున్నారు. పాపం ఈవిడ ట్యూబులు బ్లాక్ అయిన అమ్మాయికి ఎందుకు ఇది వచ్చిందో తెలియదు, ఎందుకు పోవటం లేదో తెలియదు. ప్రతి నెల 2 లక్షలు తీసుకెళ్ళి ఐవీఎఫ్లు చేయించుకోవాలంటే పుట్టింటి వాళ్ళు కానీ అత్తారింటి వాళ్ళకి కానీ బాధ.
హ్మ్.
ప్రతి నెల 2 లక్షలు తీసుకొచ్చినా నో గ్యారంటీ. ఐవీఎఫ్ చేస్తే గ్యారంటీగా ప్రెగ్నెన్సీ వస్తుందా? లేదు. ఇదేంట్రా భగవంతుడా, నాకు మాత్రమే ఈ బాధ ఎందుకు ఇచ్చావు, నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావని ఆవిడకి ఏమీ అర్థం కాక ప్రపంచం అంతా పిల్లలు పుట్టట్లేదు, ట్యూబులు బ్లాక్ ఉన్నాయి అంటే మరి బాధ పడలేక ఎన్నో అగాత్యాలు చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. మనం ఏం చెప్పాం, అమ్మా ఇది మీరు చేసిన పాపం కాదు, ఇది మీరు చేసిన మీది ఏది తప్పు లేదు, ఒక క్రిమి వెంట్రుకంత క్రిమి వల్ల ట్యూబులు బ్లాక్ అవుతాయి, దానివల్ల ట్యూబులు మూసుకుపోతాయి, క్రిమిని తొలగిస్తే మళ్ళా మీ పొక్కు పోతే ట్యూబులు అడ్డం పడిన అడ్డంకి పోతే మీ ట్యూబులు ఓపెన్ అవుతాయి. చాలా సింపుల్. కాకపోతే భార్యతో పాటు భర్త కూడా మందులు వాడాలి, ఇద్దరు కలిపికట్టుగా వాడితే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిద్ది అన్నాం. అదేవిధంగా మీరు మనల్ని నమ్మారు, చక్కగా టెస్టులు చేయించుకున్నారు, భార్యాభర్తలు వాడారు, చక్కగా ఇవాళ ఫలితం వచ్చింది.
అవును.
ఇంకా బిడ్డ రావాలి, అది వేరే విషయం. కానీ ట్యూబులు ఓపెన్ అయిపోయినాయిగా, ఐవీఎఫ్ అనే పదం లేదుగా, ఇక నెల నెల 2 లక్షలు పట్టుకుని ప్రయత్నించక్కర్లేదుగా.
అవును. అవును సార్.
ఈ నెల కాకపోతే వచ్చే నెల ఏదో ఒక నెల మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది న్యాచురల్గా ఉంది అనే ఒక ధైర్యం వచ్చింది. అది ట్యూబులు ఓపెన్ అవుతాయి అంటే మరి మీరు నమ్మారమ్మా అప్పుడు?
నమ్మే వచ్చాం.
యూట్యూబ్‌లో చూసి వచ్చాను సార్.
యూట్యూబ్‌లో చూసాం. విజయవాడేనండి. మాది విజయవాడ. పాపది ఉయ్యూరు.
విజయవాడలో ఉంటున్నారు. అమ్మోళ్ళ మీరు? అమ్మాయికి అమ్మ.
ఆ! మా అమ్మాయి. ఆ! నేను తీసుకొచ్చి ఇక్కడ చూపిద్దామని చెప్పి మేము నమ్మాను సార్ ముందు.
అల్లా దయ వల్ల సగం సక్సెస్ అయింది సార్.
అవును, మిగతా కూడా వస్తాయమ్మా.
బిడ్డ కూడా వస్తే
మీకు పాత వీడియోలు కూడా చూడొచ్చు. ఫస్ట్ ట్యూబులు
చూస్తున్నాం సార్. అన్నీ చూస్తాం సార్. డైలీ చూస్తాం.
బ్లాక్ అనే వీడియో ఇస్తారు. తర్వాత ఒక 2-3 నెలల్లో మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందని వీడియోలు కూడా వస్తాయి.
అవును సార్.
అదే ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు భార్య రాదు, భర్త వస్తాడు.
ఆ!
ఎందుకంటే భార్య రావక్కర్లేదు, జర్నీ చేయొద్దు అని చెప్తాం మేము. భర్తను వచ్చి ఆ ప్రెగ్నెన్సీ నిలబెట్టడానికి అవసరమైన మందులు 5 నెలలు భర్త వచ్చి నెల నెల వచ్చి తీసుకెళ్ళమంటాం.
అవును.
భార్యకి కావాల్సిన స్కానింగ్లు, బ్లడ్ టెస్టులు అదే ఊర్లో అక్కడే చేయించుకోమంటాం. మీకు అది కూడా ఇబ్బంది లేదు, పుట్టిల్లు ఇక్కడే కాబట్టి అమ్మాయికి, సో మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి వచ్చి తీసుకెళ్ళొచ్చు కూడా.
అవును సార్.
ప్రపంచం అంతా ఆపరేషను ఐవీఎఫ్ అంటుంది, అది అక్కర్లేదు అనేది నీకు కూడా నిరూపణ అయిందమ్మా. ఎందుకు ఇవన్నీ మనం వీడియో తీసుకుంటున్నామంటే అల్లానే నీకు ఒక మార్గం, ఒక స్నేహితుడి రూపంలో, బంధువుల రూపంలో మీకు వచ్చి మీకు ఈ వీడియోను చూపించి ఇక్కడికి లాక్కొచ్చారు. అదే అల్లా మధ్య మీ వీడియో ద్వారా మరొకరు ఎవరికన్నా ఈ ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా ఇట్లాగా ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు అనే విషయం తెలుసుకోగలిగితే ఆ పుణ్యం మన బిడ్డకు వస్తుంది.
అవును సార్. హ్మ్.
రేపొద్దునే మన బిడ్డకి అది దక్కాలి ఆ పుణ్యం అని బాధపడకూడదు.
మాలాగా ఎవరు బాధపడకూడదు సార్. అవును సార్. మేము చాలా టెన్షన్ పడ్డాం సార్.
ఎందుకనంటే బయట ఉన్న భయం. అవునమ్మా.
పాప విషయంలో చాలా టెన్షన్ పడ్డాం.
ప్రతి నెల 2 లక్షలు పెట్టి మరి ట్యూబ్ ఓపెన్ చేసుకోవాలంటే, అది ఐవీఎఫ్లకి వెళ్ళాలంటే చాలా కష్టం కదమ్మా. ఆపరేషన్ అన్నా ఐవీఎఫ్ అన్నా. మరి రెక్కాడితే కానీ డొక్కాడిని బతుకులు మనవి. ఆ దేవుణ్ణే మనం భారం వేసి ఆయన మీదే మనం భారం నిలిపాం. ఆయనే దారి చూపించి ఒక గట్టెక్కిచ్చాడు. అలాగే బిడ్డ కూడా వచ్చేటట్టుగా ఆయనే చూసుకుంటే చాలు.
అవును సార్. అల్లా దయ వల్ల ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది సార్.
మళ్ళీ ఆయన్ని పొగుడుతూ మనం ఇదే వీడియో మళ్ళీ ఇంకోటి తీసుకుందాం, సరేనమ్మా?
ఇస్తాం సార్. Okay sir.
ప్రస్తుతానికి దేవుడు మనకు ఒక దారి అయితే చూపించాడు. ఇన్నాళ్ళు అసలు ఆయన ఉన్నాడా లేడా, మన గోడు వింటున్నాడా లేదా అని ఒక భయం ఉంది మనకి. ఇన్నాళ్ళు వింటున్నాడు, మనకు ఒక దారి చూపించాడు, ఒక ట్యూబుల్ని ఓపెన్ చేశారు ఈ మందుల ద్వారా.
మీ వల్లే అయింది సార్ అలా.
నా మార్గం చూపించింది కూడా ఆయనేకమ్మా.
ఎన్ని డాక్టర్ల దగ్గరికెళ్ళినా ఏమీ ఫలితం లేదు సార్ మాకు.
అవును అవును.
మేము మిమ్మల్నే నమ్మాం సార్ మేము. నిజంగా.
మా మదర్ మాత్రం రోజు మీ వీడియోస్ చూస్తారు. అసలు మినిట్స్‌లో అది అప్డేట్ అయిందంటే ఫస్ట్ అది.
ఆ వీడియో ఎందుకు ఉపయోగపడిద్ది అంటే బయట వాళ్ళు భయపెట్టి మీలో ఆశని కూడా చంపేస్తారమ్మా.
మిమ్మల్ని నమ్మాం సార్.
ఆ ఆశ పోనీకోకుండా ఆరిపోకుండా ఒక నూనెలాగా ఉపయోగపడుద్ది నా వీడియో.
మాకు తెలిసినోళ్ళుంటే చెప్తాం సార్.
అవును. చెప్తాం. చాలా మందికి చెప్తున్నాం సార్. ఇక్కడ వాడుతున్నాం మెడిసిన్ అని చెప్తున్నాం సార్.
అవును. నా అదృష్టం ఏంటంటే వెంకటేశ్వర స్వామిని, శంకరుణ్ణి, ఏసైని నమ్మిన వాళ్ళు ఎలాగైతే నాకు చూపిస్తున్నాడో దేవుడు అల్లా కూడా నన్నే సెలెక్ట్ చేసుకున్నాడు.
అందరికీ అవును సార్.
ఎంతోమంది ఉయ్యూరులో కొన్ని వేల మంది ముస్లిం పేషెంట్లు నా దగ్గరికి వచ్చారు.
అవును సార్.
అవును సార్. చూసాను సార్.
ఒక ముస్లిం స్త్రీలు లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా సంకోచిస్తారు.
హ్మ్.
అలాంటిది మగ డాక్టర్ అయినా కూడా, గైనకాలజిస్ట్ అయినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఉయ్యూరులో నేను 9 సంవత్సరాలు ఉద్యోగం చేశాను.
అవును సార్. చూసాను.
ఎంతోమంది లాభం పొందారు. అక్కడ కూడా ఒక ఈనాడు పత్రికా విలేకరి, సీనియర్ జర్నలిస్టు భాషా గారు ఉండేవారు. ఆయన చుట్టాలింటికి ఎవరింటికి వెళ్ళినా ఒక సంవత్సరంలో పిల్లలు పుట్టారంటే పలకరించడానికి ఎవరింటికి వెళ్ళినా వాళ్ళ బంధువులు అందరూ ఎక్కడ డెలివరీ అయ్యారంటే గవర్నమెంట్ హాస్పిటల్, ఎక్కడ డెలివరీ అంటే గవర్నమెంట్ హాస్పిటల్. ఇదేంటి మా వాళ్ళందరూ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇంతమంది ఎందుకు వెళ్తున్నారు, జనరల్గా ఏమైంది, ఎవరు ఆ గవర్నమెంట్ డాక్టర్ గారు చూద్దామని వస్తే నేను మగ డాక్టర్ని, ఇదేంటి మా వాళ్ళు అసలు మగ డాక్టర్ దగ్గరికి ఎట్లా ఇచ్చారు, ఇంత ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే తప్ప ఎలా వస్తారు? ఒక తండ్రి లాంటి భావం ఉంటే తప్ప రాలేరు వాళ్ళు మా వాళ్ళు. అంటే ఇలాగా అయినా ఇంతగా మా వాళ్ళకు కృషి చేస్తున్నారని ఈనాడు పేపర్లో ఫుల్ పేజీ ప్రసవ వేదన తప్పింది అని చెప్పి ఒక ఫుల్ పేజీ మరి ఈనాడులో ఒక ఆర్టికల్ రాశారు. ఆ ఈనాడు అధిపతులు కూడా అన్నారంట, మీకు ఎంత బాగా కావాల్సిన డాక్టర్ అయినా కూడా ఇలా వేస్తే అది 50 లక్షల అడ్వర్టైజ్మెంట్ మనకి, అలాంటిది మీ ఫ్రీగా డాక్టర్ గురించి రాస్తారంటే ఎట్లా అంటే ఆయన అన్నారు ఒకటే మాట, 30 ఏళ్ళ నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను, ఇది డాక్టర్ గురించి రాయకపోతే మనం వృధా, చెడు రాస్తున్నాం గవర్నమెంట్ డాక్టర్ల గురించి, మంచి కూడా రాయాలిగా మనం, చెడు ఒకటే కాదు కదా, మంచి కూడా మనం చెప్పాలి.
హ్మ్. అవును సార్.
ఆ మంచి మనం తెలియచేయలేకపోతే నేను చేసిన పత్రిక పదవి వేస్ట్ అన్న దూరంలో మాట్లాడితే వాళ్ళు కూడా ఒప్పుకుని నా గురించి అప్పుడు వేశారు.
హ్మ్. హ్మ్.
ప్రసవ వేదన తప్పిందని ఈనాడు పేపర్లో పెద్దది నా గురించి రాశారు అప్పుడు.
హ్మ్.
ఎందుకంటే బయట 25,000 30,000 సిజేరియన్లు అవుతుంటే అప్పుడు నెలకు నేను 60 సిజేరియన్లు ఫ్రీగా చేసేవాడిని గవర్నమెంట్లో.
హ్మ్.
నాకు జీతం సేమే గవర్నమెంట్ డాక్టర్గా, కానీ పేషెంట్లకి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరికి 25,000-30,000 మిగులుతుంది కదా.
అవును సార్.
మరి ఎంతోమంది పేద ముస్లిం దంపతులకి వాళ్ళకు ఒక ఆశాదీపంలాగా ఆ రోజుల్లో నేను ఉన్నానని ఆయన చక్కగా రాశారండి. అట్లా ఉంటుందమ్మా పరిస్థితి. అలాగే ముదినేపల్లి నుంచి ఒక అమ్మాయి వచ్చింది, ఆయేష. ఆ అమ్మాయి కూడా వీడియో ఇచ్చింది. ఆ అమ్మాయి కూడా బిడ్డ లేక చాలా చోట్ల బాధపడితే పిల్లలు పుట్టకపోతే మన దగ్గరికి వచ్చాక వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది. నెల 2 నెలల్లోనే సక్సెస్ అయిపోయింది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ ఉంటే ఆ ఇన్విటేషన్ ప్రత్యేకంగా ఆవిడ వచ్చి కూడా ఇచ్చేటప్పుడు నాకు దాని మీద మా అల్లాకి అని చెప్పి రాసిచ్చింది. నా పేరు లేదు దాంట్లో, నన్నే అల్లాగా భావించింది.
అంత నమ్మాను సార్.
అది అట్లా ఎంతోమందికి దారి చూపించడానికి. నేను అల్లాని కాదమ్మా, అల్లా చేతుల్లో ఒక చిన్నపాటి బానిసని నేను, ఏమీ లేదు ఇక్కడ. దేవుడు మనకి ఆయన డైరెక్ట్గా రాలేక నాలాంటి ఒక వ్యక్తి రూపంలో మీకు వచ్చి సాయం చేస్తారు. ఆ సహాయం చేయడానికి నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు నేను అదృష్టవంతుణ్ణి. ఆ సాయం పొందే శక్తి నీకు వచ్చినందుకు, ఆ దేవుడి శక్తిని సాయంగా పొందే శక్తి వచ్చినందుకు మీరు అదృష్టవంతులు. అది ఏదేమైనా మనం ఒక కొంతవరకే గట్టెక్కాం. ఇక ముందు కూడా అల్లానే అట్లా నమ్ముకుని ముందుకెళ్దాం. ఖచ్చితంగా బిడ్డ కూడా వస్తుంది. కొత్త సంవత్సరంలో 2025లో బిడ్డతో, మరి చేతుల్లో బిడ్డతో నువ్వు హాయిగా ఉండాలని ప్రార్థిస్తున్నాను.
Thank you sir.
అల్లా అచ్చా కరేగా. God bless you.